శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ ఆదివారం నాడు మన కథా ప్రయాణంలోని పాటల పల్లకిలో మనం ప్రయాణించే సమయం ఆసన్నమైంది. ఆ శీర్షిక క్రింద ఈనాడు Bhookailas సినిమా గురించి, అందులో ఎంతో ప్రఖ్యాతిగాంచిన దేవదేవ ధవళాచల మందిర అనే పాట వెనక ఉన్న నేపథ్య విశేషాల గురించి మాట్లాడుకుందాం. కన్నడంలో ప్రఖ్యాతిగాంచిన ఓ నాటకం ఆధారంగా సరస్వతి సినీ ఫిలిమ్స్ పంతొమ్మిది వందల నలభైలో Bhookailas నిర్మించారు. దానికి రచన బలిజేపల్లి లక్ష్మీకాంత కవి, దర్శకులు సుందర్రావు నదకర్ణి. కన్నడకు చెందిన are Nagendra Rao, M V Subbaiah Naidu, Lakshmibai ప్రధాన పాత్రలు పోషించారు. ప్రముఖ నిర్మాణ సంస్థ ఏవిఎం నిర్మించిన మల్టీ స్టారర్ పౌరాణిక చిత్రం Bhookailas. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీ రామారావు తొలిసారి ప్రతినాయకుని పాత్రలో రావణ బ్రహ్మగా నటించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల యాభై ఎనిమిది మార్చి ఇరవైన విడుదలైంది. రచన సీనియర్ సముద్రాల, ఛాయాగ్రహణం మాధవ్ బుల్బులే, నృత్యం కెఎన్ దండాయుధపాణి, కళ ఏ బాబు, సంగీతం ఆర్ సుదర్శనం గోవర్ధనం, నిర్మాత ఏవి మెయ్యప్పన్, దర్శకత్వం శంకర్. పురాణాలు వాటి అందలి పాత్రల పట్ల విశేష పరిజ్ఞానం కలిగిన ఎన్టీ రామారావు తొలిసారి ప్రతినాయకుడైన రావణునిగా హీరోయిజం ఎలివేట్ అయ్యేలా హరిపట్ల ద్వేషం, హరుని పట్ల భక్తి విశ్వాసాలు, మాతృవిధేయునిగా అణకువ, అమరులపై యుద్ధానికి మాయాసురునితో పోరుకు తలపట్టంలో శౌర్య వీర రౌద్రాలను, ఈశ్వరుడు మోసం చేశాడని నమ్మిన దైవంపైనే తిరుగుబాటుకు సిద్ధపడ్డం, మాయామోహితుడై పార్వతిని ఆశించటంలో ఓ మైమరుపు, మండోదరిని పార్వతిగా భావించిన ప్రణయ సన్నివేశంలో పారవస్యం, తల్లి వద్దకు వెళ్ళాక తాను మోసపోయానని గ్రహించి తల్లికిచ్చిన మాట నిలుపుకోలేని అశక్తుడనై అశక్తుడనయ్యాననే విచారంతో ఆత్మత్యాగానికి సిద్ధపడటం, తిరిగి అచంచల భక్తితో శిరస్సు ఖండించుకుని ఆత్మలింగం సాధించటం, వినాయకుని చూసి ముచ్చటపడి సంధ్యావందనం చేసి వచ్చేలోగా ఆత్మలింగం భూమిపై పెట్టడంతో అతనిపై క్రోధం, నన్ను సర్వనాశనం చేశావు కదరా అంటూ ఇక ఆత్మలింగాన్ని పెకలించే వ్యర్థ ప్రయత్నంలో తన సర్వశక్తిని ఒడ్డటం, చివరికి మరోమారు ఆత్మత్యాగానికి సిద్ధపడటం, ప్రతి సన్నివేశాన్ని పరిపూర్ణతతో అనితర సాధ్యమైన నటనతో మెప్పించడం NTR ప్రతిభకు తార్కాణం. ఈ చిత్రంలో మొదట నారద పాత్ర పరిధి తక్కువగా ఉంది. ఈ పాత్రను అక్కినేనిచే నటింపజేయాలని నిర్మాతలు సంకల్పించగా వారు దానిలో ఎలా మార్పులు చేయాలో సూచించడం, సముద్రాల వారు ఆ పాత్ర నిడివిని రావణ నారదుల మధ్య చక్కని చమత్కార సంభాషణలను రూపొందించడం, దాంతో రావణాసురుని పాత్రతో పాటు నారదుని భాగస్వామ్యం చిత్రమంతటా కనిపించడం జరిగింది. తొలిసారి అక్కినేని నారదునిగా నటించిన ఈ చిత్రంలో వారు ఎంతో సమర్థవంతంగా ఆకట్టుకునేలా నటించి మెప్పించారు.
ఇక చిత్రంలో ఇతర పాత్రధారుల విషయానికొస్తే రావణుని పట్ల ప్రేమ అనురాగం గల మండోదరిగా జమున ముగ్ధ మనోహరంగా, పార్వతిగా బి సరోజాదేవి తన పాత్ర పరిధి మేరకు నటించారు. కైకసిగా హేమలత ధీర గంభీరమైన సంభాషణలతో తన కుమారుని హరిహర ద్వేషం మానమని చెప్పడం, పార్వతిని తెచ్చి అపచారం చేశాడని నిందించడం, తిరిగి తన కుమారుడిపై ఏ తప్పు చేయలేదని అతన్ని అనునయించటం, ఇలా ఆ పాత్రను ఎంతో వైవిధ్యంగా పోషించింది. మాయాసురునిగా SVRangarao హరిభక్తునిగా హరిని నిందించిన రావణునితో తలపట్టం, కూతురు ప్రేమకు నారదుని హరిహర ద్వేషం వలదన్న సూచన పాటించటం, రావణాసురుణ్ణి అల్లుడిగా స్వీకరించటం ఎంతో ఉదాత్త గంభీర సాత్విక అభినయ అభినయాన్ని నటనలో చూపారు. దర్శకుడు శంకర్ చక్కని సన్నివేశాలతో ప్రతిభావంతంగా చిత్రాన్ని తీర్చిదిద్దారు. సముద్రాల చక్కని చిత్ర సంభాషణలతో, విశిష్ట సమాసాలతో, అలరించే గీతాలతో చిత్రానికి పరిపుష్టి చేకూర్చారు. దానికి తగిన సంగీతాన్ని అందించారు సుదర్శనం గోవర్ధనం. చక్కని సెట్టింగులతో కళాదర్శకులు కెమె కళాదర్శకులు కెమెరామన్ వారి ఈ చిత్రంలో రావణ నారదులపై చిత్రీకరించిన భక్తి గీతం మొదట శివస్థుతితో, తరువాత శ్రీహరి స్తుతితో సాగడం విశేషం. అదే ఇప్పుడు ప్రస్తుతం మనం చర్చించుకుంటున్న దేవదేవ ధవళాచల మందిర గంగాధరాహర నమో నమో. ఈ పాట ఈనాటికి ప్రముఖ పర్వదినాలలో, దేవాలయాల్లో, ఫంక్షన్లలో మన వీణుల విందు చేస్తూనే ఉంటుంది. ఈ పాటను ఘంటసాల వారు ఎంతో అమోఘంగా గానం చేశారు. NTR అక్కినేనిల అభినయం అద్భుతం. రావణాసురుడు తపస్సు చేస్తూ పాడే గీతం, అతనిలోనూ ప్రకృతిలోనూ మార్పులు సూచిస్తూ అద్భుతంగా చిత్రీకరణ. నీలకంధరా దేవా దీ దీనబంధవా రావా నన్నుగావరా ఇటువంటివి కూడా ఎంతో ప్రఖ్యాతి కాంచాయి ఈ సినిమాలు. ప్రస్తుతం మనం చర్చించుకుంటున్న దేవదేవ ధవళాచల మందిర అనే పాట సంగీతపరంగానూ వివిధ ఆకట్టుకునే అంశాలతోనూ విజయం సాధించింది. మహాశివరాత్రి పర్వదినాన పలు ఛానళ్లు ఈ చిత్రాన్ని, అంటే మనం Bhookailas చిత్రాన్ని ప్రసారం చేయటం అనేది ఒక ఆనవాయితీగా వస్తుంది. ప్రస్తుతం మనం ముచ్చరించుకుంటున్న పాట దేవదేవ ధవళాచల మందిర గంగాధరాహర నమో నమో దైవతలోక సుధాంబుధి హిమకర లోక శుభంకర నమో నమో పాలిత కింకర భవనాశంకర శంకర హర హర నమో నమో హాలాహలధర శూలాయుధకర శైలసుతావర నమో నమో దురిత విమోచన పాల విలోల విలోచన పరమదయాకర నమో నమో కరిచర్మాంబర చంద్రకళాధర సాంబదిగంబర నమో నమో. ఈ గీతం ఇలా సాగుతుంది. ఈ పరమశివభక్తి గీతాన్ని Bhookailas చిత్రం కోసం శ్రీ సముద్రాల రాఘవాచార్యులు గారు భక్తి పారవశ్యంతో రచించారు. ఆర్ సుదర్శనం మరియు గోవర్ధనం గారు సంగీత మకరందాన్ని చిందించగా గా గానకళా ప్రవీణులు ఘంటసాల వెంకటేశ్వరరావు గారు గానామృతాన్ని అందించారు.
శంకర్ దర్శకత్వ ప్రావీణ్యం ప్రదర్శించిన ఈ చిత్రరాచనలో విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు గారు మొదటిసారిగా రావణ బ్రహ్మగా నటించి ప్రేక్షక లోకం నుంచి అభినందన నీరాజనాలు అందుకున్నారు. అంతేకాదు, నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు గారు ఈ చిత్రంలోనే దేవర్షి నారదునిగా నటించి కాదు కాదు జీవించి తెలుగువారి ప్రశంసా నీరాజనాలు సంపాదించుకున్నారు. చిత్రానికి దర్శకుడు శంకర్ గారైతే చిత్రంలోని కథను నడిపిన దర్శకుడు నారదుడు. ఇది ఈ పౌరాణిక చిత్రంలోని ప్రత్యేకత. రావణ బ్రహ్మ సదాశివుణ్ణి సంస్థి సంస్తుతిస్తూ పాడిన పాట ఇది. మన తెలుగునేల మీద శివభక్తులు ఈ చిత్రం తెరమీదకు వచ్చినప్పటినుంచి ఇప్పటికీ పరవశంతో పాడుకుంటున్న పాట ఇది. సీనియర్ సముద్రాల గారు శ్రీ మహావిష్ణు గీతాలను ఎంతటి భక్తి ప్రపత్తులతో రచిస్తారో శ్రీ మహాదేవుని గీతాలను కూడా అంతటి భక్తి ప్రపత్తులతో రచిస్తారు అనడానికి ఇటువంటి శివగీతాలన్నీ ఉదాహరణలే. పాతతరం సినిమా కవులకు, మధ్యతరం సినిమా కవులకు ప్రబంధ సాహిత్యంతో ఉన్న ప్రగాఢ పరిచయం వారి వారి పాటల రచనల్లో ప్రస్ఫుటంగా కనపడుతుంది. ఆ తరానికి చెందినవారు కనుకనే మన సీనియర్ సముద్రాల గారు ఇటువంటి ప్రౌఢ ప్రయోగాలను అవలీలగా చేయగలిగారు. ఇలా పరిశీలిస్తూ పోతే ఇంకా లోతుగా వ్యాఖ్యానించుకోదగిన పాటలు రాఘవాచార్యులు గారివి చాలా ఉన్నాయి. ఇటువంటి గొప్ప చిత్రాన్ని మనకు అందించిన దర్శకులు శంకర్ గారికి, సీనియర్ సముద్రాల గారికి, అంటే ఇంత మంచి గీతాన్ని మనకు అందించిన సీనియర్ సముద్రాల గారికి నా జోహార్లు అర్పిస్తూ వచ్చేవారం ఇటువంటిదే మరో మంచి పాట యొక్క విశేషాలతో మీ ముందు మీ ముందుకొస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటాను.